అందరికీ నమస్కారం. వాగ్దేవి సరస్వతి ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు విభవాన్ని నాశనం చేసే విరోధం. హిమాలయ శిఖరం పైన ఓ బూరుగు వృక్షం చాలా కాలంగా ఉంది. ఆ వృక్షం చాలా పెద్దది, శాఖోపశాఖలతో విస్తరించింది. దాని మొదలు చాలా వెడల్పు. ఆ వృక్షం చూడ్డానికి కూడా ఎంతో ఆనందాన్ని కలిగిస్తోంది. ఆ వృక్షం నీడన ఎన్నో జంతువులు, పక్షులు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. ఒకనాడు నారదుడు హిమవన్నగ ప్రాంతాన సంచరిస్తూ ఆ బూరుగు వృక్షం దగ్గరికి వెళ్ళాడు. ఆ వృక్షం నారద మహర్షిని ఆహ్వానించింది. నారదుడు ఆ వృక్షాన్ని చూస్తూ ఆశ్చర్యంగా, ఓ బూరువా, నువ్వు ఇంత ఎత్తు వెడల్పు ఎదిగావు, ఇన్ని పక్షులకి ఆశ్రయం ఇస్తున్నావు, నాకు సందేహం కలుగుతోంది, అడగనా అన్నాడు. బూరువు ఎంతో గర్వంగా నారదుని వంక చూసి, మహాత్మా అడగండి, ఏమిటి మీ సందేహం అన్నది. నారదుడు ఒక్క క్షణం చుట్టూ పరికించాడు. వాయుదేవుని ధాటికి తట్టుకోలేక ఎన్నో వృక్షాలు కూలిపోతాయి, నువ్వు ఒక్కసారి కూడా వంగలేదెందుకని? నారదుడు అడిగిన మాటకి ఆ బూరువు చిరునవ్వు నవ్వింది. అదా మీ సందేహం అంది చమత్కారంగా. నాకు తెలుసులే, నీకు వాయుదేవునికి బంధుత్వం ఉండి ఉంటుంది, అందుకే అతను నీపై దయ చూపి ఉంటాడు, అంతేనా? నిజం చెప్పు అన్నాడు నారదుడు. బూరువు గలగల కిలకిలా నవ్వింది. వాయుదేవునితో నాకే బాంధవ్యమూ లేదు, అంతేకాదు. బూరువు మాట ఆపింది. చెప్పు, ఏమిటో చెప్పు తొందర చేశాడు నారదుడు. బూరువు ముఖం కోపంతో ఎర్రబడింది. నా బలం ముందు వాయుదేవుని బలం ఎంత? ఆ వాయుదేవుడు నాకు పోటీయా? నా బలంలో ఎన్నో వంతో ఆ వాయుదేవుడిది తెలుసా? బూరువు గర్వంగా మాట్లాడుతుంటే విస్తుపోయాడు నారదుడు. వాయుదేవుడెంత గొప్పవాడో చెప్పాలనుకున్నాడు. అలా అనకు, వాయుదేవుని శక్తికి కొండలు కూడా కదిలిపోగలవు. ప్రాణులందరికీ మూలాధారం వాయువే కదా, నీకు ఆ విషయం తెలియదా అన్నాడు నారదుడు. కొండలు కూడా కదిలించే వాయుదేవుడు తనని కదిలించి వేస్తాడా? అదేగా నారద మహర్షి చెబుతున్నది అని బూరుగు వృక్షం చాలా ఆవేశపడిపోయింది. పెద్ద మొదలుతో శాఖోపశాఖలతో విస్తరించిన నన్ను తాకగలడా? ఆ వాయువు ఎప్పటికీ కదిలించలేడు. అతనికున్న ప్రభంజనుడు అనే పేరే నిరర్ధకమవుతుంది. కనుక ఆ పని వాయుదేవుడు చేయలేడులే అంది కోపంగా నారదునితో. బూరువు గర్వానికి నారదుడికి కోపం వచ్చింది.
గర్వంతో అన్న మాటలు మరిచిపోకు. ఈ విషయమంతా వాయుదేవుడికి తెలుస్తుంది చూడు అంటూ నారదుడు వెళ్ళిపోయాడు. జరిగిన విషయమంతా నారదుడు వాయువుతో చెప్పాడు. వాయుదేవుడు వెంటనే బూరువు దగ్గరికి వచ్చేశాడు. ఏం బూరువు, అంత గర్వం వచ్చిందా? నిన్ను తాకితే నాకే కీడు కలుగుతుందా? ఇక నీ పని చెప్తా చూడు, నువ్వు నశించి తీరతావు, ఇంకా మాటలు అనవసరం అని వాయుదేవుడు కోపంతో అన్నాడు. బూరువు అంతకన్నా ఆవేశంతో, ఏ నేనంటే అంత చులకనా నీకు? లోకంలో ఉన్న అన్ని వృక్షాలతో నన్ను ఒక్కటిగా చూస్తావా? నేనేమిటో నా బలమేమిటో నీకు తెలియదులే అంది. వాయువు చిరునవ్వు నవ్వాడు. ఓహో, అదా నీ గర్వం. ఒకనాడు బ్రహ్మ నీ నీడకి వచ్చి ఉండి నిన్ను మన్నించినందుకు నీకింత గర్వమా? సరే, రేపు వస్తాను అంటూ క్షణంలో రివ్వున వెళ్ళిపోయాడు వాయుదేవుడు. దాంతో బూరువు భయంతో వణికిపోయింది. నిజంగానే నన్ను కూల్చివేస్తాడు. నేను ముని మాటలు వినలేదు. వాయువు ముందు నా బలమెంత, నేనెంత? భయంకరంగా ప్రళయ జంఝామారుతం వేస్తే నేను నిలబడగలనా అనుకుంటూ విచారిస్తూ ఆలోచించడం మొదలుపెట్టింది. ఈ వాయువును ఎలా గెలవాలి? ఏదైనా ఉపాయం ఆలోచించాలి అనుకుంది. అతను నన్ను ఓడించేదేమిటి? అతని ముందు నేను తలవంచడమా? అతన్ని మరో విధంగా జయిస్తాను అనుకుంటూ అహంకారం తగ్గక ఆ బూరువు తన ఆకులు, కొమ్ములు, అడుగు భాగం అన్నీ విరిచేసుకుంది. అహంకారులు ఎంత పనికైనా వెనుకాడరు. అతడు నన్నేం ఓడిస్తాడిక అనుకుంది. అలా తనను తానే విరుచుకుని వాయువు కోసం ఎదురు చూస్తోంది బూరువు. ఆడిన ప్రతిజ్ఞ ప్రకారం వాయుదేవుడు ప్రభంజనంగా వచ్చేశాడు. ఆ బూరుగు వృక్షాన్ని చూసి జాలిపడ్డాడు. అయ్యో, నేను చేయాల్సిన పని నువ్వే చేసేసుకున్నావా? నీ ధైర్యానికి సంతోషిస్తున్నా. ఈ విషయం నీ బంధువులందరికీ చెప్పు, ఎప్పటిలా తేజోవంతంగా ఉంటావు అంటూ పరిహాసమాడి నెమ్మదిగా వెళ్ళిపోయాడు వాయుదేవుడు. వాయుదేవునితో పంతానికి పోయి తన వైభవాన్ని తనే పోగొట్టుకున్నందుకు దుఃఖించింది బూరువు. కనుక ప్రబలులతో దుర్బలులు విరోధం తెచ్చుకుంటే వారి విభవాన్ని వారే నాశనం చేసుకున్న వారవుతారు. ఈ కథ ఆంధ్ర మహాభారతంలోని శాంతి పర్వంలోనిది.